Hi friends, welcome to health and beauty tips. మేము గండికి వెళ్ళామండి. వేంపల్ల దగ్గర ఉన్న గండికి వెళ్ళామండి. ఇక్కడ దర్శనం చేసుకొని అందరూ కూర్చొని ఉన్నారు. మేము దర్శనం చేసుకునే దానికి క్యూలో వెళ్తున్నాము. ఆకు పూజ చేయించుకునే దానికి క్యూలో వెళ్తూ ఉన్నాము. గండి ఆంజనేయ స్వామి ఇలా ఉన్నాడు. మేము ప్రశాంతంగా దర్శనం చేసుకున్నాము. తర్వాత మేము ప్రసాదం తీసుకొని కూర్చొని తింటూ ఉన్నాం ప్రసాదము. మా మామ కొడుకు సెల్ ఫోను బొమ్మలు కొనుక్కొని ఆడుకుంటున్నాడు.
ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా కూర్చొని ప్రసాదం తింటున్నాము. ఇది గుడి పక్కన అంతా సరౌండింగ్ అండి. కొత్తగా కడుతున్నట్టున్నారు. చుట్టుపక్కల అందరూ ప్రశాంతంగా కూర్చొని దర్శనం చేసుకొని కూర్చొని ఉన్నారు. గుడి దగ్గర ఆంజనేయ స్వామి తాయెత్తులు అయ్యే దారాలు అమ్ముతూ ఉన్నారు. కావాలనే వాళ్ళు తీసుకోవచ్చు. ఇది గుడి చుట్టూతా ఇలా ఉందండి. మేము బయటకు వచ్చిన తర్వాత మా అబ్బాయి వాళ్ళ అత్త కూతురు ఫోటో దిగుతున్నారు. బయట సరౌండింగ్ ఇలా ఉందండి. చుట్టూతా ఆంజనేయ స్వామిని పెట్టారు. పెద్ద మధ్యలో పెద్ద ఆంజనేయ స్వామిని పెట్టారు. ఇది చుట్టుపక్కల బయట ఇలా రౌండ్గా ఆంజనేయ స్వామి రో నాలుగు దిక్కులు పెట్టి మధ్యలో పెద్ద ఆంజనేయ స్వామిని పెట్టారు. బస్ టర్నింగ్ తీసుకొని పోతూ ఉంది. బయట ఇలా ఉందండి. చుట్టూతా చాలా ఎండగా ఉంది. మేము మధ్యాహ్నం అయింది మేము వెళ్ళాలకి. ఎండకు తట్టుకోలేకపోయాము. ఇక్కడ మధ్యాహ్నం పన్నెండు అయిందని అన్నప్రసాదం కానీ పెడుతున్నారు. మేము కరెక్ట్గా దర్శనం అయిపోయిన తర్వాత అన్నప్రసాదంకి వెళ్ళాము. అన్నము, పప్పు, ఉల్లగడ్డ తాలింపు, బెల్లం అన్నం పెట్టారు. భోజనం చేసిన తర్వాత బయటకు వచ్చి ఆంజనేయ స్వామి పటం తీసుకున్నాను. కొద్దిసేపు చెట్ల కింద కూర్చొని బాగా ఎండగా ఉందని ఆలోచిస్తున్నాము. కానీ మా అబ్బాయి వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాలని త్వరగా బయలుదేరిపోయాము. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.